తిరుమలలో పాలక మండలి ప్రమాణ స్వీకారంలో విభేదాలు బయటపడ్డాయి. పాలక మండలి ప్రమాణ స్వీకారోత్సవానికి స్థానిక ఎమ్మెల్యే సుగుణమ్మను ఆహ్వానించలేదు. దీంతో ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే డుమ్మా కొట్టారు. గతంలో పాలక మండలి తీరుపై సుగుణమ్మ బాహాటంగా అసంతృప్తి వ్యక్తం చేశారు. తిరుమలలో జరిగే పలు కార్యక్రమాలకు తనను ఆహ్వానించడం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. తిరుమలలో పాలక మండలి ప్రమాణ స్వీకారంలో విభేదాలు బయటపడ్డాయి. పాలక మండలి ప్రమాణ స్వీకారోత్సవానికి స్థానిక ఎమ్మెల్యే సుగుణమ్మను ఆహ్వానించలేదు. దీంతో ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే డుమ్మా కొట్టారు. గతంలో పాలక మండలి తీరుపై సుగుణమ్మ బాహాటంగా అసంతృప్తి వ్యక్తం చేశారు. తిరుమలలో జరిగే పలు కార్యక్రమాలకు తనను ఆహ్వానించడం లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. పాలక మండలి ప్రమాణ స్వీకారంలో విభేదాలకు సంబంధించి పూర్తి వివరాలు మా ప్రతినిధి మోహన్ అందిస్తారు. మోహన్, గతంలో ఇలాంటిది ఉన్నప్పటికీ మళ్ళీ ఎందుకు రిపీట్ అయింది అనుకోవచ్చు, అసలు ఏం జరిగిందంటారు?
కళ్యాణ్, టీటీడీ పాలక మండలి ప్రమాణ స్వీకార కార్యక్రమం ఎంత అట్టహాసంగా జరిగిందో అంతే వివాదాలు కూడా చోటిచ్చిందని చెప్పవచ్చు. గత ఆరు నెలలుగా టీటీడీ చైర్మన్ గా పుట్టా సుధాకర్ యాదవ్ నియామకం అవుతాడంటూ వార్తలు వస్తున్నటువంటి నేపథ్యంలో, అదేవిధంగా పుట్టా సుధాకర్ యాదవ్ పై అన్ని మతస్థులకు అనుకూలంగా ఉన్నాడంటూ కూడా ప్రత్యర్థులు విమర్శలు చేయడం, ఒక దశలో యాదవులకి ఈ పదవి రాకుండా చేస్తున్నారంటూ కూడా యాదవ సంఘ ప్రతినిధులు ముఖ్యమంత్రిని కలవడం, చివరికి పుట్టా సుధాకర్ యాదవే టీటీడీ చైర్మన్ కావడంతో భారీ అట్టహాసంగా టీటీడీ పాలక మండలి ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఎన్నడూ లేని విధంగా నలుగురు మంత్రులు యనమల రామకృష్ణతో పాటు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఆదినారాయణ రెడ్డి ఈ కార్యక్రమానికి హాజరు కావడం, మరోవైపు కడప జిల్లా నుంచి అదేవిధంగా యాదవ సంఘానికి సంబంధించినటువంటి నాయకులు కూడా భారీ సంఖ్యలో ఈ కార్యక్రమానికి హాజరైనప్పటికీ స్థానిక ఎమ్మెల్యే సుగుణమ్మను కార్యక్రమానికి హాజరు ఆహ్వానించకపోవడం వివాదం వివాదంగా మారింది. ఆమెకి కనీస సమాచారం కూడా ఇవ్వకపోవడంతో అట్టహాసంగా జరిగినటువంటి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి అధికార పార్టీ ఎమ్మెల్యే అయినటువంటి సుగుణమ్మ హాజరు కాలేదు. ఆమె కార్యక్రమానికి దూరంగా ఉండిపోయారు. మరోవైపు ప్రమాణ స్వీకార సమయంలో కూడా పాలక మండలి సభ్యులు కొందరు అనుచితంగా ప్రవర్తించడం కూడా టీటీడీకి అదేవిధంగా భక్తులకు ఇబ్బంది కలిగింది. వైకుంఠ క్యూ కాంప్లెక్స్ నుంచి ఒక్కో సభ్యుడితో పాటు తొమ్మిది మంది సభ్యులను అనుమతించేలా టీటీడీ ఏర్పాట్లు చేసినప్పటికీ మేడా రామకృష్ణారెడ్డి ఆ ముప్పై మంది అనుచరులతో రావడం, మిగిలిన సభ్యులను కూడా తమను అనుమతించకపోతే క్యూ కాంప్లెక్స్ లోకి అనుమతించమంటూ కూడా వారు అక్కడ వాగ్వాదం దిగడంతో టీటీడీ ఉన్నతాధికారులు రంగప్రవేశం చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. సభ్యులకు నచ్చజెప్పి వారిని అక్కడి నుంచి ప్రమాణ స్వీకార కార్యక్రమానికి తీసుకువెళ్లారు. మరోవైపు ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉదయం పదకొండున్నర గంటలకు పెట్టడంతో శ్రీవారికి ప్రతినిత్యం నిర్వహించేటటువంటి కళ్యాణోత్సవ సేవ ఇవాళ అరగంట ఆలస్యంగా జరిగింది. సాధారణంగా కూడా పదకొండు గంటలకు కళ్యాణోత్సవ గృహస్థులను స్వామివారి కళ్యాణానికి అనుమతిస్తారు. ఇవాళ జరిగినటువంటి ప్రమాణ స్వీకార కార్యక్రమం నేపథ్యంలో పదకొండు గంటలకి క్యూ లైన్ నిలిపివేయడం, తిరిగి కళ్యాణోత్సవానికి వెళ్ళవలసినటువంటి భక్తులను పన్నెండు గంటల క్యూ లైన్ లో అనుమతించడంతో ఈ కార్యక్రమానికి సంబంధించి కూడా అరగంట ఆలస్యంగా జరిగింది.
అయితే సుగుణమ్మను ఆహ్వానించకపోవడంపై పాలక మండలి నుంచి ఏమైనా స్పందన వచ్చిందంటారు?
దీనికి సంబంధించి ఇప్పటి వరకు కూడా పాలక మండలి సభ్యులు కానీ పాలక మండలి చైర్మన్ కానీ ఎవరు స్పందించకపోవడం టీడీపీలో ఉన్నటువంటి వర్గాల మధ్య విభేదాలు మరోసారి బయటపడ్డాయని చెప్పవచ్చు. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి సుగుణమ్మను పిలవకపోవడం, అదేవిధంగా తిరుపతికి చెందినటువంటి SUDA chairman Narasimha Yadav T T D chairman తో పాటు పక్కనే ఉండి అన్ని తానే అన్నట్టుగా వ్యవహరించడం, టీటీడీలో ఉన్నటువంటి వర్గ విభేదాలను మరోసారి బయటపెట్టాయని చెప్పి కూడా ఎమ్మెల్యే వర్గీయులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. రేపటి రోజున తిరుపతిలో భారీ బహిరంగ సభ సీఎం చంద్రబాబు నేతృత్వంలో నిర్వహిస్తున్నటువంటి నేపథ్యంలో సీఎం దృష్టికి ఈ అంశాన్ని తీసుకెళ్లాలన్నటువంటి ఆలోచనలో ఎమ్మెల్యే వర్గీయులు ఉన్నారు.
Thank you Mohan.